రావణాసురుడు ఎలా జన్మించాడో మీకు తెలుసా? రాక్షసులు దేవుళ్ల కన్నా శక్తివంతులైనా కూడా దేవుళ్లను ఓడించలేకపోయారు. ఎందుకంటే రాక్షసులు మూర్ఖులు, వాళ్ల వద్ద బుద్ధి బలం లేదు కాబట్టి. కొన్ని వేల సంవత్సరాలు దేవుళ్ళకి రాక్షసులకి జరుగుతున్న యుద్ధం మధ్యలో ఒక సందర్భంలో రాక్షస రాజైన సుమాలి ఒక విషయాన్ని గ్రహిస్తాడు. ఒకవేళ రాక్షసుల శక్తితో కూడిన మహర్షుల బుద్ధి బలంతో ఒకడు జన్మిస్తే వాడు దేవతలను కూడా అంతం చేయగల శక్తివంతుడు అవుతాడు అని తనకు అనిపించి తన కుమార్తె అయిన కైకసిని పిలిచి మహర్షి విశ్రవుని దగ్గరకు పంపిస్తాడు. కైకసి విశ్రవునికి ఎంతో భక్తి శ్రద్ధలతో సేవ చేస్తోంది. తన సేవకు మెచ్చిన మహర్షి ఏం కావాలో కోరుకు అని కైకసిని అడుగుతాడు. అప్పుడు కైకసి నన్ను వివాహం చేసుకోండి అని అడుగుతోంది. కైకసి సేవ వెనక ఉన్న అంతరార్థం గ్రహించిన విశ్రవుడు కైకసితో ఇలా అంటాడు, మనకు కుమారుడు పుట్టినా అతనికి బ్రాహ్మణ లక్షణాలు కొన్నే ఉంటాయి, రాక్షస గుణగణాలు ఎక్కువ వస్తాయి అని చెప్పి కైకసిని వివాహం చేసుకొని ఒక కుమారుణ్ణి కని వేదాలు శాస్త్రాలు నేర్పిస్తాడు. అలా మహర్షికి రాక్షసికి జన్మించిన వాడే రావణాసురుడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.